లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ ప్రీమియం ఫార్డ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ పొలం ఆగస్టు ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమశివాయ ఓం నమో నారాయణయ కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవై నమో నమే ఓం దిగంబరాయ విద్మహే సింహ వాహనాయ సంహార శ్రీ ప్రచోదయాతు్రీ మహాలక్ష్మీదేవ్యమోస్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేష నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామివారిని ఒక ఆశీస్సులు తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలు అంతను కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతాం పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి సింహరాశిలో బుద్ధ భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో త్రిగ్రహ కూటమి రవి శుక్ర కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారు విఘ్నేశ్వర స్వామి వారు గంగా తీర ప్రయాణ సందర్భంగా ఎలాంటి విధి పాటించాలి ఒకవైపు మధ్యమ నాటి శని సంచార స్థితి జరుగుతూ ఉండినను శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతభిషా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంటుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లో లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గు గే గో సా అక్షరాల వరదలు కుంభరాశి జాతకులే కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు కనుక ఈ యొక్క విఘ్నేశ్వర స్వామివారు గంగా తీర ప్రయాణం చేస్తున్న కాల సమయంలో పాలతో కలిపినటువంటి తెల్లటి పిండిని ప్రవేదగా మార్చి దాంట్లో కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను కానీ ఆవు నూనె కానీ వేసి పంతొమ్మిది ఒత్తులను వేసి స్వామివారికి విశేష మంగళ నీరాజనములను సమర్పించడం వలన భక్తి శ్రద్ధలుగా తెల్లటి నువ్వు నువ్వులతో కూడుకున్నటువంటి అటుకులతో కూడుకున్న అంటే బెల్లంతో కూడుకున్న పదార్థాలను నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన సంపూర్ణమైన రాశిలో ఉండబడిన శని దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగనే వీరికి రాశిలోనే శని బలవం గమ గమనంగా ఉండడము రెండవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి ఇబ్బందులు పంచి ఉన్నాయి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో అనేక రకాలుగా సమస్యలు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అర్ధాస్తమ గురు సంచార స్థితి కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తేదీ ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వాహన ప్రమాదాలు పుస్తకాలు కానీ ల్యాప్టాప్లు కానీ ఫోన్లు కానీ పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త పంచమస్థానంలో కుజసంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్రిక సంతనము పిల్లల యొక్క చదువులు పిల్లల అభివృద్ధిలో అన్నింటా కుంభరాశి వారు సొంతమని చెప్పి గమనించాలి అలాగే అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన సరైన సకాలంలో తిండి నిద్ర వ్యాయామం యోగ ఆసనం ప్రశాంతత అవసరం అని చెప్పి గమనించాలి లేకపోతే అనారోగ్యం దీర్ఘకాలిక వ్యాధులు కుంభరాశి వారికి వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సకాలంలో దానము ధర్మము ఔషధాలతో కూడుకున్నటువంటి జీవన విధానము ప్రతిరోజు తులసి కోటలో ఒక చెమ్ము నీళ్ళు పోయండి ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి సూర్య ఆసనాలు వేయగలిగినట్లయితే కుంభరాశి వారికి దృఢమైన శరీరం కలిగి మనో అభిష్టం చేత అద్భుతమైన విజయం వారి సొంతమవుతుంది అలాగనే సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు సినిమా తరలు హాస్యనటులు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలు డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ఉండడం వారు నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి గమనించాలి సెప్టెంబర్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రత సందర్భంగా విఘ్నేశ్వర స్వామి వారు పూజలు అద్దుకొని కైలాసయాత్ర ప్రారంభమైనటువంటి గంగా సాగరం వైపు వెళ్తూ ఉంటారు కనుక మన కూడా గణపతి స్వామిని తండ్రి మా యథాశక్తిగా మీకు పూజ చేశాము సంపూర్ణమైనటువంటి మీ దివ్యమంగళమైన శుభకరమైనటువంటి ఆశీస్సులు మాకు ప్రసాదించండి అని చెప్పి మనము ఒక అపరాధ క్షమ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే సంవత్సరం అంతనూ కూడా గణపతి స్వామికి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం అలాగనే మనకు పద్దెనిమిదవ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ అంటే ఆ రోజు నుంచి పదహైదు రోజులు మహాలయాలు అంటే మహాలయ పక్ష ప్రారంభం అనగా గతించినటువంటి వారు అంటే మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించిన వారు గత అంటే పదకొండు నెలల్లో లేదా పన్నెండు నెలల్లో వాళ్ళు పాడ్యమి తిది ఎందుకు గతంలో పరమపదింప చేశారు ఇప్పుడు పాడ్యమి రోజు వారిని స్మరించుకొని అలాంటి వారు ఏకాదశి రోజు పరమపదింప చేశారు ఏకాదశి రోజున వారి యొక్క ఫోటోను ఏర్పాటు చేసుకొని వారికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి శక్తి అంటే ప్రాంతానికి అనుకూలంగా వంశ ఆచారంగా కుల ఆచారంగా మనం ఏదైతే విధి విధానాలు పాటిస్తామో పితృదేవతలను స్మరించడం ధ్యానించడం వల్ల వారి యొక్క ఆత్మ సంతృప్తి చెంది మనకు ఏదైతే కావాలనుకుంటున్నామో ఏదైతే చెందాలనుకుంటున్నామో వారి దివ్యమంగళమైన ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా వీలు కావట్లేదు అనుకుంటున్న వారందరూ ఈ కింద మరి సంప్రదించినట్లయితే వారి యొక్క గోత్రనామాలపైన ఆ యొక్క కార్యక్రమాన్ని ఆచరింపచేయడము మీకు వీడియో కాల్లో కూడా కార్యక్రమం చేయించి మీకు దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇరవై ఐదవ తారీఖున సంహార స్వామి యొక్క పూజ జపము తర్పణము హోమం వలన సకలమైన పాపాలు నశించబడతాయి కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి శక్తి కలిగితే ఇంట్లో చేసుకోండి లేనటువంటి వారందరూ మన యొక్క దేవాలయంలో పూర్ణిమ తిథి ఎందున అష్టమి తిథి ఎందున విశేషమైనటువంటి కాళభైరవ హోమ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి కనుక మీ గోత్రామాలు పంపించినట్లయితే మీ పేరుపైన స్వామికి అభిషేకము వస్త్రధారణ అలంకరణ కూష్మాన దీపము స్వామికి సౌభాగ్యం ముడుపును ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇదంతా కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది కనుక కాళభైరవ స్వామి వారికి ఎవరనగా కాళాన్ని చేసే శక్తి స్వామి వారికి ఉంటుంది కాలం మనకు అనుకూలించాలి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు సకల కార్యక్రమాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే భైరవ స్వామికి స్మరణ పూజ హోమము దానము యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఈ పదహైదు రోజులు మనకు మహాలయాల పక్షాల సందర్భంగా ప్రతిరోజు మీ యొక్క గతించినటువంటి వాళ్ళ పేరు తలుసుకొని కాకివాహనానికి ఆహారం పెట్టడం సునకు మహారాజు వారికి ఆహారం పెట్టడం సాధువులకు సొంతలకు అన్నదానం చేయగలిగినట్లయితే వారు ఆ రూపంలో స్వీకరించి మనల్ని రక్షిస్తారు అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అందుకే ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరిగింది ఒక పాత్రతో ఉపయోగాలు ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్ద తరంగాల్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటి ఇంట్లోకి రావడం ఇంట్లో ప్రశాంతత నరదృష్టి శత్రు ప్రభావాలు తనతో తాంత్రిక ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా ఒక స్వామి యొక్క హోమము ఒక పిరమిడు డాలరు కంకణము హోమము చేయించి మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చేయించి ఈ స్వామి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక మనం కూడా అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుతాం ఆనందానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది పంపించిన తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ యొక్క పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితి గ గమనాలను తెలియచేస్తూ భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నా అనే విషయాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవడ ద్వారా భైరవ స్వామి యొక్క ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దగ్గర ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరి యొక్క గోత్రనామముల పేరు పైన మనము పూర్ణిమ రోజు అమావాస్య రోజు అష్టమి రోజు కాళ్ళభైరవ హోమ కార్యక్రమం చేయించినప్పుడు గోత్రనామాలతో అర్చన చేయించడం మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలకు పులుస్తా పెలుగుదాం మనం ఏదైతే అనుకుంటున్నామో అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకుందాం అనే విధంగా ఎవరైతే జాతక చెప్పించాలనుకు చెప్పించుకోవాలి అనుకుంటున్న వారందరికీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదో జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయండి వచ్చటి వధూవరుల యొక్క జాతకాలుగా గ్రహ సమ్మేళన సంచార స్థితి వివాహ తదనంతరం వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా ముందస్తుకొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గతంలో వివాహమైన దంపతులు భార్యాభర్తలు తరచుగా గొడవపడడం కానీ ఒకరి మీద ఒకరు భేదాభిప్రాయాల చేత విడివిడిగా ఉంటున్నారా అలా కాకుండా మీ యొక్క ఫోటోలను మీ యొక్క డేటా ఆఫ్ పంపించగలిగినట్లయితే చిన్న చిన్న ఆధ్యాత్మిక సలహాల సూచనల ద్వారా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో శ్రీ లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి ఉండేటి విధంగా సలహాలు చూచన ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా నిత్యము కాళభైరస్వామిగా స్మరణ చేద్దాం కష్టాలను తొలగించుకుందాం అనుకున్న అన్నింటి విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం పౌరుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోర్వ సంహారాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరే వినాలి అనుకున్నట్లయితే లేదంటే మీ వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా మొట్టమొదటి మీరు తెలుసుకోవాలి అన్నట్లయితే యొక్క పైన ఆల్ అనే బటన్ తెలియజేయండి గంట సింహలకు ప్రే చేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి భక్తి సమాచారాన్ని చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి